వెంకటేష్, ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నప్పుడు నిరుద్యోగులకు నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి గత పాలకుల కంటే ఈ పాలకులు నెల నెల రోజులకే అరవై వేల ఉద్యోగాలకు నియామకాల పత్రాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో నిరుద్యోగులకి బాసరగా ఉంటాము, జాతర జరిపిస్తూ జరుగుతుంది, నిరుద్యోగులందరూ కూడా మాకు నోటిఫికేషన్లు వద్దు మొర్రో అని అనుకునేలా మేము చేస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే కొంచెం నిరుద్యోగులందరూ కూడా సమన్వయం పాటించాల్సినటువంటి అవసరం లేదంటారా? ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బీసీ సామాజిక వర్గం కోసం నలభై రెండు శాతం కోసం వాళ్ళు ఢిల్లీలో దీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి, దీనివల్ల జాప్యం జరుగుతుందని కూడా అనుకోవచ్చు కదా.
ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇరవై నెలల ఇరవై నెలల అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అయింది. ఇరవై నెలల నుంచి ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి? మీరు వన్ ఇయర్ లోపు ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. మరి ఏడాది దాటిన తర్వాత ఎస్సీ వర్గీకరణ వచ్చింది, దాంతో కొంచెం లేట్ అయిందని అన్నారు. మరి ఎస్సీ వర్గీకరణ అయిపోయింది. ఎస్సీ వర్గీకరణ అయిపోయి ఎన్ని రోజులు అవుతుంది? ఐదు నెలలు అవుతుంది. మరి ఐదు నెలల వరకు నువ్వేం చేసినావు? ఇప్పుడు గతంలో రెండు సార్లు జాబ్ క్యాలెండర్ ఇచ్చినావు. జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాత దాంట్లో అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ, నవంబర్లో గ్రూప్ టూ ఉంది. ఇట్లా డైరెక్ట్ డేట్లు కూడా అనౌన్స్మెంట్ చేసిండు. మళ్ళీ మొన్న ఏం చేసిండు, పోస్టుల ఖాళీల వివరాల కోసం ఒక కమిటీ చేస్తున్నాము, అరవై రోజుల కమిటీ చేస్తున్నాం అని చెప్పారు. అంటే నువ్వు అరవై రోజుల కమిటీ ఏ కన్నా ముందే పోస్టులు ఎన్ని ఉండేది తెలియకన్నా ముందే గతంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినావు. అంటే నిరుద్యోగులను మోసం చేయాలని చెప్పి వీళ్ళందరూ కంకణం కట్టుకున్నారు. ఇప్పుడు కొన్ని నిరుద్యోగులు కొన్ని రోజులు వెయిట్ చేస్తే అయిపోతుంది కదా అని అంటారు వీళ్ళు అంటారు. ఇప్పుడు గతం లోపల పది సంవత్సరాల నుంచి నిరుద్యోగులను అణచివేసారు. పది సంవత్సరాల నుంచి ఉద్యోగాలు లేక చాలామంది విద్యార్థులు చనిపోయారు. ఆర్థికంగా మానసికంగా కుంగిపోయి చాలామంది బాధపడుతూ ఉన్నారు. మీరు కూడా వచ్చి ఇంకా కొన్ని రోజులు అంటే ఇంకా కొన్ని రోజులు ఎన్ని రోజులు, ఇరవై నెలలు గడిచిపోయింది కదా, ఇంకెన్ని రోజులు టైం ఇవ్వాలి? ఇప్పుడు గత గవర్నమెంట్ చేసిన ఉద్యోగాలన్నీ మా గవర్నమెంట్ వేసింది, మేము చేసినామని అంటారు కదా. మరి గత గవర్నమెంట్ చేసిన అప్పులు కానీ ఇంకా వేరే విషయాలు కానీ అవి కూడా మీరు ఒప్పుకోవచ్చు కదా. అదేమో కేసీఆర్ చేసినా అని అంటారు, ఇది మాత్రం మేము చేసినామని ఎంతవరకు కరెక్టు? ఇంకోటి, ఇప్పుడు బీసీ వాదం ఎత్తుకున్నారు. వాస్తవానికి బీసీలలో చాలామంది కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలో చాలామంది నిరుద్యోగులు అందరూ నైంటీ నైన్ పర్సెంట్ మన బీసీలే ఉన్నారు. నిరుద్యోగులు చాలామంది బీసీలు ఉన్నారు. నువ్వు నిజంగా నువ్వు పొలిటికల్ అంటే ముఖ్యమంత్రి కానీ ఇప్పుడు తీన్మార్ తీన్మార్ మల్లన్న మొన్న ఒక విషయం అన్నాడు, వీళ్ళందరూ పైసలు పేడ్ ఆర్టిస్టులు అన్నట్లు అన్న వర్షాలు మా మాట్లాడిండు. తీన్మార్ మల్లన్నకు ఒకటే విషయం చెప్తున్నా, తీన్మార్ మల్లన్న గుర్తుపెట్టుకో, నిరుద్యోగులు లేకపోతే నువ్వు ఎమ్మెల్సీ అయ్యేవాడు కాదు. నిరుద్యోగులు అందరం నీకోసం పాదయాత్ర తీసుకొని ఒక్క రూపాయి తీసుకోకుండా కూడా మేము పైసలు పెట్టుకొని నీకు ప్రచారం చేసి గెలిపించినాం. నువ్వు ఈరోజు ఎట్లా మాట్లాడుతావు? నిజంగా తీన్మార్ మల్లన్న ఒక అంటే బీసీ వాదం ఎత్తుకొని ముఖ్యమంత్రి కావాలని చెప్పి మాకు క్లియర్ కట్గా అర్థమైపోయింది, ప్రజలందరికీ తెలుసు అది. ఆయనకు ఆయనకు అర్థం కావట్లేదు అది తీన్మార్ మల్లన్నకు. సో తీన్మార్ మల్లన్నకు ఒకటే అంటున్నాం, నువ్వు బీసీ నినాదం కాదయ్యా, ఫస్ట్ నిరుద్యోగులు జీవో ట్వంటీ నైన్ వల్ల బీసీ విద్యార్థులు చాలా నష్టపోయారు, వీళ్ళ గురించి మాట్లాడు. జీవో ట్వంటీ నైన్ నష్టపోయిన బీసీ విద్యార్థుల గురించి మాట్లాడక నువ్వు సర్పంచ్లో నలభై రెండు కావాలి, దాంట్లో నలభై రెండు కావాలి, దీంట్లో నలభై రెండు కావాలి అని ఎట్లా మాట్లాడుతావు? కాబట్టి తీర్మానం వల్ల ఇమీడియట్గా నువ్వు నిరుద్యోగులకు క్షమాపణ చెప్పు, లేని పక్షంలో తీర్మానాల ఆఫీసును కూడా నిరుద్యోగులు అందరూ ముట్టడిస్తామని చెప్పి ఖబర్దార్ తెలియజేస్తాను.